వివరాలు. తెలంగాణ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్రమోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి నితిన్‌గడ్కరీ తెలిపారు. తెలంగాణ పర్యటనలో భాగంగా హైదరాబాద్లో పలు అభివృద్ధి పనులను నితిన్‌గడ్కరీ ప్రారంభించారు. మరిన్ని వివరాలు. తెలంగాణలో పర్యటించిన కేంద్ర మంత్రి నితిన్‌గడ్కరీ హైదరాబాద్లో 2,169 కోట్లు, కుమరం భీం జిల్లాలో 3,900 కోట్ల అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
భారత ప్రభుత్వం ఈ ప్రాంతానికి.
ఈ సందర్భంగా కుమరం భీం జిల్లా రెబ్బెన మండలంలో కాగజ్నగర్ క్రాస్ రోడ్డు వద్ద అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో గడ్కరీ మాట్లాడారు. ఈ కార్యక్రమాల్లో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, సీతక్క తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గడ్కరీ మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధికి ప్రధాని మోదీ నేతృత్వంలో 1,25,000 కోట్లు ఖర్చు చేశామని, వచ్చే మూడేళ్లలో తెలంగాణలో మరో 2 లక్షల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టి రాష్ట్ర ముఖచిత్రాన్నే మారుస్తామన్నారు. 4 వరుసల రోడ్లతో ప్రతి జిల్లా కేంద్రాన్ని హైదరాబాద్తో అనుసంధిస్తామని, దేశానికి స్మార్ట్ నగరాలే కాదు స్మార్ట్ విలేజ్లు కూడా అవసరమన్నారు. IT రంగానికి ఉద్యోగావకాశాలకు హైదరాబాద్ కీలకమన్న గడ్కరీ నగరంలో మలేషియా, స్పెయిన్ తరహా నిర్మాణాలు చేపడితే స్థలం మరింతగా కలిసి వస్తుందన్నారు. తెలంగాణ ప్రాజెక్టుల్లో పూడిక తీయాలని, రైతులు మరిన్ని దిగుబడులు సాధించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఇందుకోసం తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. జగిత్యాల, కరీంనగర్లో 59 కిలోమీటర్ల 4 వరుసల రహదారిని 3 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, హనుమకొండ, వరంగల్, ఖమ్మం రహదారి, నాగ్పూర్, విజయవాడ రోడ్డు విస్తరణ పనులను వేగంగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ, మహారాష్ట్రను అనుసంధించేలా ఆర్మూర్, మంచిర్యాల, తాండూరు, కౌటాల, ఆళ్లపల్లి రోడ్డుకు నిధులు కేటాయిస్తామని, హైదరాబాద్ నాగ్పూర్ మార్గంలో ట్రాఫిక్ పెరుగుతున్నందున 6 వరుసలుగా విస్తరిస్తామన్నారు.
बहनों और भाइयों, किसी भी राज्य के विकास में चार चीजें जरूरी है: water, power, transport and communication. जहां चार चीजें होती है वहां उद्योग, व्यापार, व्यवसाय, एक्सपोर्ट बढ़ता है। जहां चार चीजें होती है वहां खेती का और गांवों का विकास होता है और वो राज्य समृद्ध और संपन्न होता है।
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ 65 ఏళ్ల పాలనలో తెలంగాణలో నిర్మాణమైన జాతీయ రహదారుల పొడవు కేవలం 2,500 కిలోమీటర్లు మాత్రమేనని, ఈ 10 ఏళ్లలో కేంద్రం 2,600 కిలోమీటర్ల రోడ్లను రాష్ట్రంలో నిర్మించిందన్నారు. హైదరాబాద్లో ఫ్లైఓవర్లు, రహదారుల విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం భూమిని సేకరించి ఇస్తే నిర్మాణాలు పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఆదిలాబాద్లో డిఫెన్స్ అకాడమీని త్వరలో ప్రారంభిస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. కేంద్ర మంత్రి గడ్కరీకి రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు కీలక విజ్ఞప్తులు చేశారు. పార్టీలకు అతీతంగా నితిన్‌గడ్కరీ రహదారి ప్రాజెక్టులను ఆమోదిస్తున్నారని ప్రశంసించిన రాష్ట్ర మంత్రి Komatireddy Venkatareddy regional ring road దక్షిణ భాగాన్ని కూడా కేంద్రమే చేపట్టాలని గడ్కరీని కోరారు.
హైదరాబాద్ రామగుండం రహదారిని 8 వరుసలుగా విస్తరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. రాష్ట్రంలో అనేక గ్రామాల రహదారుల పనులకు అటవీ అనుమతులు అడ్డంకిగా ఉన్నాయని, అనుమతులు వచ్చేలా చూడాలని కేంద్ర మంత్రి గడ్కరీని రాష్ట్ర మంత్రి సీతక్క కోరారు. షామీర్పేట్ కరీంనగర్ రోడ్డును జాతీయ రహదారిగా గుర్తించాలని, బాలానగర్, గండిమైసమ్మ, జీడిమెట్ల, సనత్ నగర్ను కలుపుతూ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం చేపట్టాలని ఎంపీ ఈటల రాజేందర్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ కరీంనగర్ మంచిర్యాల రాజీవ్ రహదారి సరిగ్గా లేదని, కాంట్రాక్టర్ సరిగా పనులు చేయకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ రాష్ట్రంలో 12 లక్షల కోట్లతో పలు అభివృద్ధి పనులు చేపట్టారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోడెద్దుల్లా ముందుకు సాగితేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు చేయాలని, ఎన్నికల తర్వాత అభివృద్ధిపై దృష్టి సారించాలన్నారు. కాగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిని 10,000 కోట్లతో 6 లేన్ల రహదారిగా మారుస్తామని తెలంగాణ పర్యటనలో భాగంగా కేంద్ర మంత్రి గడ్కరీ ప్రకటించారు. Bureau report, Doordarshan news.
వ్యవసాయ వ్యర్థాల